మరి కాసేపట్లో చంద్రబాబు నివాసానికి పవన్ కళ్యాణ్ సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి మరోసారి చర్చించే విధంగా వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎన్ని అని కాదు, తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ ఉండాలంటూ కాసేపటి క్రితమే పవన్ కొన్ని కామెంట్స్ చేశారు. సీట్ల సర్దుబాటు కొందరికి బాధ కలిగించొచ్చని కూడా పవన్ కామెంట్ చేశారు. సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇటు జనసేన అటు టీడీపీకి మధ్య మరొకసారి సమావేశం జరగబోతోంది. టీడీపీ అధినేత చంద్రబాబు నివాసానికి మరి కాసేపట్లోనే పవన్ కళ్యాణ్ వెళ్లబోతున్నారు. ఈ రోజు మధ్యాహ్నం సుదీర్ఘంగా చర్చలు జరిపిన ఇద్దరు నేతలు మరోసారి సీట్ల సర్దుబాటుపై చర్చ జరపబోతున్నారు. ఎన్ని అని కాదు, తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ ఉండాలంటూ కాసేపటి క్రితం కూడా పవన్ కళ్యాణ్ కొన్ని కామెంట్స్ చేశారు. మంగళగిరి సభలో సీట్ల సర్దుబాటు కొందరికి బాధ కలిగించొచ్చని ఆయన కామెంట్ చేశారు. ఈ పరిస్థితుల్లో ఇరు పార్టీల అధినేతల మధ్య మరొకసారి చర్చ జరగడం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి పిఎంఆర్ లైవ్ లోకి అందుబాటులోకి వస్తున్నారు. పిఎంఆర్, మరొకసారి సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇద్దరు నేతల మధ్య చర్చ జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి అంశానికి సంబంధించి?
అంటే తుది కసరత్తులో భాగంగానే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ మరొకసారి భేటీ కాబోతున్నారు. ఒకే రోజు రెండు సార్లు భేటీ కావడం అనేది కీలకమైన అది కీలకమైన పరిణామంగానే భావించాలి. సో సీట్ల కసరత్తు వ్యవహారానికి సంబంధించి, సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి ఏదైతే గత కొంతకాలంగా సర్దుబాటుకు సంబంధించిన కసరత్తు జరుగుతుందో, అలాగే రెండు పార్టీలకు సంబంధించిన నేతల మధ్య అటు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య చర్చలు ఏదైతే జరుగుతున్నాయో ఆ అంశానికి సంబంధించి ఇక సీట్ల సర్దుబాటు ప్రకటన దాదాపు కొలిక్కి వచ్చేసిందని చెప్పుకోవచ్చు. మనకు అందుతున్న సమాచారం మేరకు రెండు పార్టీల నుంచి మనకు వస్తున్న సమాచారం మేరకు అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలు, ఇంతకు ముందు నుంచి చెప్తున్నట్టుగానే గతం నుంచి చెప్తున్నట్లుగానే ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలకే జనసేన సీట్ల జనసేన పోటీ చేసే అవకాశం ఉన్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. దీనికి అనుగుణంగానే కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ కూడా చాలా స్పష్టంగా ఒక కామెంట్ చేసిన పరిస్థితి. వల్లభనేని బాలశౌరి జాయినింగ్ సందర్భంగా ఒక కామెంట్ చేశారు. సీట్ల సర్దుబాటు విషయంలో కొంత బాధ కలిగించే అంశాలు ఉంటాయి. సో గతంలో సిపిఐతో లెఫ్ట్ పార్టీలతో పొత్తులు కుదుర్చుకున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో అందరికీ సీట్లను ఇవ్వలేకపోయాం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో సీట్ల సర్దుబాటు చేసుకుంటున్న సందర్భంలో కూడా కొంతమందికి బాధ కలిగించే వ్యవహారం ఉంటుంది కాబట్టి సర్దుకుపోవాల్సిన అవసరం ఉంది, పరిస్థితులను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పడంతో పాటుగా ఎంతని కాదు ఎన్నని కాదు strike rate ninety eight percent strike rate ఖచ్చితంగా ఉండి తీరాల్సిందేననే దిశగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చెప్పడం. సో ఇది చూస్తా ఉంటే కొంత ఇప్పటి వరకు జరుగుతున్న చర్చ మేరకు టీడీపీ వైపు నుంచి కావచ్చు, జనసేన వైపు నుంచి కావచ్చు ఒక ప్రచారం జరిగింది. ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాల మధ్య సీట్ల జనసేనకు సీట్లు కేటాయించే అవకాశం ఉందని ఏదైతే చర్చ జరుగుతుందో దానికి అనుగుణంగానే సీట్ల కేటాయింపులకు సంబంధించి ఒక అభిప్రాయానికి రెండు పార్టీలు వచ్చినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఒకే రోజు రెండు సార్లు పవన్ కళ్యాణ్, చంద్రబాబు భేటీ కావడం అనేది వాళ్ళ కీలకమైన పరిణామం. సో ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో ఉన్న ప్రకటన ఉంటుందా, లేకపోతే తర్వాత సీట్ల అంశానికి సంబంధించిన అధికారిక ప్రకటన ఉంటుందా అనేది ఆసక్తికరమైన టెన్షన్ పుట్టించే వ్యవహారంగా కనిపిస్తోంది.
Right right P M R, thanks for the live update.
Nalini.